సమయంలో ఇక్కడ వస్తే ఎమ్మెల్యే తిప్పల నాగిరెడ్డి ఎంత సంపాదించాడో మీకే తెలియాలా. బాగా సంపాదించాడు, అందరినీ వేధించాడు, తిప్పలు పెట్టాడు. పెట్టాడా లేదా? అన్ని చేశాడు. కానీ ఈరోజు వసూళ్లన్నీ ఆగిపోయినాయి. ఆయన చూస్తే పాపం ఆయన రేటింగ్ పడిపోయిందంట, ఇప్పుడు గ్రాఫ్ పడిపోయిందంట. ఇప్పుడు ఇంకొక ఆయన ఇచ్చిన కోడిగుడ్డు మంత్రి. ఏంటయ్యా పరిశ్రమలు అంటే కోడి గుడ్డు పొదగాలి. మీరేం చేయాలి? ఆ కోడి గుడ్డుని ఆమ్లెట్ వేసి ఎక్కడికక్కడ ప్రజలకు పనిచేయండి. అంటే ఎక్కడ పుట్టాడో నాకు తెలుసు ఆ వ్యక్తి. ఒక కార్పొరేటర్గా నా దగ్గర పెరిగి పోనీ వాళ్ళ నాయనకి ఏదో పేరుందని ఒక కార్పొరేటర్ ఇస్తే ఎన్ని తిట్టాడు తమ్ముళ్ళు. నన్ను తిట్టడం కాదు, పవన్ కళ్యాణ్ ఎన్ని తిట్టాడు తమ్ముళ్ళు. అంటే ఒకే కులం వాడిని పెట్టి ఆ కులం వాడి దగ్గర తిట్టిస్తే లాభం వస్తుందని ఆలోచించే దుర్మార్గుడు, నీచుడు ఈ జగన్మోహన్ రెడ్డి. ఆ నీచానికి పాటుపడిన వ్యక్తి, ఊడిగం చేసిన వ్యక్తి ఇక్కడ కోడిగుడ్డు. నేను అడుగుతున్నా, కోడిగుడ్డు కోటేస్తారా అని మిమ్మల్ని అడుగుతున్నా. అనకాపల్లిని ఊడ్చేశాడు కోడిగుడ్డు. ఎందుకయ్యా దావోసు పోలేదంటే చలి అంట. సమాధానం అర్థమైందా తమ్ముళ్ళు మీకు? 9 సార్లు వెళ్ళా దావోస్కి. దావోస్కి నేను ఎప్పుడు పోయినా నాకు ఘన స్వాగతం పలికారు అక్కడ దావోసులో అందరూ కూడా. అది మన బ్రాండ్. మీ ముఖం చూసేవాళ్ళు ఎవరు లేరు అక్కడ, అది మీ బ్రాండ్. అందుకే నేను ఒకటే చెప్తున్నా మీ అందరికీ, ఇవన్నీ కూడా మీరు ఆలోచించి ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ఇంకో పక్క ఈరోజు మిమ్మల్ని కోరేది, ఇక్కడికి వచ్చినప్పుడు అనగంపూడి టోల్ గేట్ ని అధికారం రాగానే ఎత్తేస్తాం.
దిబ్బపాలెం, గంగవరం మత్స్యకారుల కోసం యారాడలో జట్టి నిర్మిస్తాం. పోర్టు సమీప గ్రామాలు కాలుష్యంతో ఇబ్బంది పడుతున్నాయి. ఈ సమస్యను కూడా పరిష్కారం చేస్తాం. డ్వాక్రా మహిళలు తయారు చేసే వస్తువుల్ని అమ్మడానికి డ్వాక్రా బజారు ఏర్పాటు చేస్తాం. ఇంకా మీ వృత్తిని పెంచుతాం, నైపుణ్యాన్ని పెంచుతాం, అన్ని విధాలా ఆదుకుంటాం. ఉడా కాలనీలో క్రీడా కాంప్లెక్స్ అభివృద్ధి చేయాలన్నారు, అది కూడా చేస్తాం.